హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇవాళ మన రెసిపీలోకి వచ్చేసి పచ్చడి అనమాట, టమాటా నిల్వ పచ్చడి. చూసేయండి, బాగుంది కదా, కలర్ఫుల్గా కనపడుతుంది పచ్చడి అయితే, చాలా బాగుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. టమాటా నిల్వ పచ్చడి అనమాట. నేను తక్కువ చేశాను, ఇంతకుముందు చేశాను, వీడియో ఉంది, కానీ ఇంకా కొత్త వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళ కోసం అని అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాంగ్ వీడియో అయితే ఉంటుంది. చూడండి, హాఫ్ కేజీ టమోటాస్ అయితే తీసుకున్నాను నేను. మీకు టమోటా పళ్ళు చూపించలేదు కదా, స్కిప్ అయింది వీడియో. ఆ టమోటాలని చూడండి, ఒక కడాయి తీసుకొని, మందపాటి కడాయి తీసుకొని కట్ చేసి వేసుకుంటున్నాను. కట్ చేసిన తర్వాత చూపిస్తానులేండి టమోటాలు, ఏమనుకోకండి సరేనా. ఇలా చిన్న చిన్న స్లైస్లా కట్ చేసుకోవాలన్నమాట. నాలుగు భాగాలు కూడా చేసుకోవచ్చు, సన్నగా కట్ చేసుకున్నాం అనుకో త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. మా వాడు చూడు, ఇదైతే నేను సండే రోజు చేసిన పచ్చడి అనమాట. వీడియో రావడం లేట్ అయ్యింది అంతే, ఏం లేదు. ఇంకా అన్నీ ఇలా బొడ్లు అయితే తీసేసుకొని టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోకి కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే విడదీసుకొని దాంట్లో ఏం లేకుండా దానిపైన పెక్క అది ఉంటుంది కదా, అవన్నీ తీసేసుకొని సపరేట్ పెట్టుకోవాలి. చూపిస్తాను అది కూడా. ఇంక ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత చూడండి, కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని మొత్తం ఇందులో వేసేసుకొని బాగా కలిపి కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. మెత్తగా అయిపోతాయి. సాల్ట్ అవేం వేయకండి ఇప్పుడే, ఓన్లీ చింతపండు, టమాటా, కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా మూత పెట్టి బాగా దగ్గర పడే వరకు మగ్గించుకోవాలి. ఇంకా నేను సండే రోజు చేసినప్పుడుది అన్నం కూడా వండానని చూపించానులేండి వీడియోలో, ఏమనుకోకండి. అన్నం చూపిస్తుంది అందరు, ఏమి అన్నం పప్పు ఇవి అనుకోవద్దు, నేను ఆ టైంలో చేశాను కాబట్టి అవన్నీ కనపడ్డాయి, ఏమనుకోకండి. ఇంకా చూడండి, టమాటాలు అన్నీ మగ్గిపోయిన తర్వాత మ్యాచ్ చేసుకొని అందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. ఇంకా అలాగే రుచికి సరిపడా కారం, కొద్దిగా పచ్చడిలో కొంచెం ఎక్కువే ఉంటే బాగుంటుంది. 2 స్పూన్ల కారం వేసి 1 స్పూన్ సాల్ట్ అయితే వేసాను. ఇదైతే మెంతుల ఆవాల పొడి వేయించి, మెంతుల ఆవాలు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను నేనైతే, ఇంతకుముందు చేశాను కదా అది. ఇంకా అది కూడా వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, కానీ ఇంకా మనం స్పూన్తోనే స్మాష్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది. చూడండి, చాలా మెత్తగా అయింది కదా, అన్నీ కలిపేసాను. ఇంక ఇప్పుడు పోపు కోసం అయితే ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చితక్కొట్టి వేసుకోండి. ఇంక ఇవన్నీ వేసేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఇంకా పచ్చడిలో మొత్తం వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకుంటే ఎంత రుచికరమైన టమాటా నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్, మీకు సింపుల్గా చూపించాలని ఇలా చూపించాను అనమాట. నిదాన ప్రాసెస్ లేకుండా సింపుల్గా అర్థమయ్యేటట్టు సింపుల్గా ప్రాసెస్ కూడా లేట్ కాకుండా చూపించాను. ఇంకా నేను మొత్తం అంతా ఒక గాజు డబ్బాలు అయితే ప్లాస్టిక్ దాంట్లోనే పెట్టుకోవచ్చు, నా దగ్గర ఉందని పెట్టుకున్నాను. మొత్తం ఇందులో అయితే వేసేసుకొని సపరేట్ పెట్టుకున్నాను. ఇప్పుడు అసలే నా ట్విస్ట్ చూడండి, ఈ కడాయి ఉంది కదా, పచ్చడి చేసిన కడాయి, ఇంకా పక్కన పచ్చడి మొత్తం గాజు సీసాలు అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ అనేది మరుసటి రోజు కూరుతుంది అనమాట. ఒకరోజు మగ్గనిస్తే బాగుంటుంది, వేడివేడిగా తినొచ్చులే బాగానే ఉంటుంది. ఒకరోజు మగ్గిందంటే పచ్చడి ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కడాయిలో అప్పుడే వండిన వేడి వేడి అన్నం అయితే వేస్తున్నాను. ఎవరైనా తిన్నారా ఇలా కామెంట్ చేయండి. ఆ పచ్చడి చేసిన కడాయిలో ఆ స్పూన్కున్నది కొంచెం గీరేసుకొని, <laughs> ఏంద్ర ఏమిటో చెప్తుంది అనుకోకండి. చూడండి ఆ స్పూన్కున్నది కూడా తీసేసుకొని మొత్తం అన్నం కాలుతుంది. ఇంకా పచ్చడి అప్పుడే చేసిన ఫ్రెష్ది కదా, మొత్తం ఇంకా కడాయిని పచ్చడి ఉన్నది మొత్తం తిప్పేసుకొని అన్నంలో కలుపుకొని ఒక్కో ముద్ద నోట్లో పెట్టుకుంటే నాకైతే మళ్ళీ నీళ్ళు ఊరుతున్నాయి, తినాలనిపిస్తుంది. ఇలా కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. అబ్బా ఆ లాస్ట్ గిన్నెలో కలుపుకొని తింటే నాకైతే చాలా ఇష్టం అబ్బా పచ్చడిలో. చూడండి అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మా వాడికైతే టేస్ట్ చేపిస్తాను చూడండి. మా పిల్లలు కూడా పచ్చడి బాగానే తింటారు. అది వేడి వేడిగా ఉంది అన్నం, అసలు సూపర్ ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది అబ్బా. మీరు కూడా చేసుకొని తినండి పచ్చడి. టమోటా పళ్ళు రేట్లు తగ్గాయలేండి అబ్బా, 50 రూపీస్ నుంచి 30, 20కి వచ్చేసాయి. అందుకే చేశాను నేను కూడా. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మా పిల్లలు అదే తినేశారనమాట. ఇంకా కావాలన్నారు కానీ ఇంకా ఎక్కువ పచ్చడితో తినకూడదు కదా అనేసి పెట్టలేదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పచ్చడి అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది అసలు. మీకు సింపుల్గా చూపించాను, ఎక్కువ సుత్తి లేకుండా ఏది లేకుండా సింపుల్గా చూపించాను. నాకైతే భలే నచ్చింది అబ్బా. వేడి వేడిగా నాకైతే చెమటలు వస్తున్నాయి. పచ్చడి వేసి వెంటనే తింటున్నాను. గ్యాస్ దగ్గర ఉండి ఉండి చెమటలు వచ్చినాయి అనమాట. చూడండి మరుసటి రోజు తర్వాత ఇది పచ్చడి ఆయిల్ చూడండి ఎంత బాగా పైకి తేలింది కదా. మనం వేసినప్పుడు అసలు ఆయిల్ కనపడలేదు, కానీ అది ఊరేసరికి మరుసటి రోజుకి బాగా తేలుతుంది. చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చేసుకున్న వాళ్ళు ఉండారులేండి, ఇంకా వంటలు ఇప్పుడిప్పుడు నేర్చుకుంటారు కదా, వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేసి వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను, చూసేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి మీకు. ఓకేనా? బాయ్ అందరికీ, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Thank you for watching.